శ్రీ బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ఎంతో అభినందనీయమని టీడీపీ 47వ డివిజన్ అధ్యక్షులు నాగోతి రామారావు, 48వ డివిజన్ టీడీపీ సీనియర్ నాయకులు పేరాబత్తుల రమణ అన్నారు, ఆదివారం టీఎంహెచ్ స్కూల్ రోడ్లో శ్రీ బాల గణేష్ యూత్ కమిటీ నిర్వాహకులు దాసరి చరణ్ తేజ, పగిడిపల్లి శంకర్, పగిడిపల్లి రామ్ చరణ్, ప్రవీణ్ కుమార్ నిర్వహణలో గణపతి నవరాత్రులు నాలుగవ సంవత్సరం సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమానికి నాగోతి రామారావు, పేరాబత్తుల రమణ హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు, ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా 9 రోజుల పాటు గణపతి నవరాత్రి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు, సెప్టెంబర్ 4వ తేదీన స్వామివారి ఊరేగింపు, కోలాటం, కర్రసాము, డీజే, తీన్మార్ వంటి కార్యక్రమాలతో స్వామివారి ఊరేగింపు టీహెచ్ఎంఐ స్కూల్ వద్ద నుండి బయలుదేరి చిట్టినగర్, ఆంజనేయ వాగు, నెహ్రూ బొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి మీదుగా కృష్ణానదిలో నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు, ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు రామ్ చరణ్, ప్రవీణ్ కుమార్, దుర్గా ప్రసాద్, రాములు, పవన్ కుమార్, భరత్, విజయబాబు, భార్గవ సాయి, యశ్వంత్ సాయి, తారక్, రామ్ యశ్వంత్, మల్లికార్జున, మోహన్, కార్తీక్, సుమన్ తదితరులు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు చరణ్ తేజ్ అండి. మాది బాల గణేష సేవా సమితి అండి. ఇది నాలుగో సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. చిన్న బొమ్మతో స్టార్ట్ అయ్యింది. ఇవాళ నాలుగో సంవత్సరం నిత్యాన్నదానంతో గురువారం తొమ్మిదో రోజు వరకు నిత్యం పూజలు జరిగి, ఆ రోజు లడ్డు వేలంపాటుతో పాటు డబ్బుల దండ, చాక్లెట్ దండతో వేలంపాటు జరిగి, కోలాటాలు, నృత్య ప్రదర్శనలు అన్నీ చేసుకొని అందరూ సంతోషంతో కమిటీ మొత్తం తీసుకెళ్లి నిమజ్జనం చేస్తామండి. ఇది నాలుగో సంవత్సరం కంప్లీట్ చేసుకుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
శ్రీ బాల గణేష్ సేవా సమితి యూత్ ద్వారా మేము ఇక్కడ అన్నదానం చేయడం కానీ, గత 4 సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి కంటిన్యూగా చేస్తున్నామండి. ఈ పేటలో అందరూ కలిసి, కుర్రవాళ్ళందరం కలిపి వినాయక పందిరి చేసి వినాయకుడిని మంచిగా వినాయకుడి ఆశీస్సులు పొందుకొని పిల్లలు చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఈ పనులు చేస్తున్నారండి. అందరినీ దేవుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాం.
మహారాజ్ కి.
జై.
Like, subscribe and press the bell icon for new updates.